Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం యోహాను సువార్తలో మాత్రమే ప్రస్తావించబడిన కొన్ని విషయాల గురించి ఫిఫ్టీన్ క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రభువైన యేసు యొక్క ప్రథమ శిష్యుని పేరేమిటి? ఆన్సర్ ఆంద్రయ. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభైవ వచనము. సెకండ్ క్వశ్చన్, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు, ఎవరితడు? ఆన్సర్ నతానయేలు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనము. థర్డ్ క్వశ్చన్, యేసు చేసిన మొట్టమొదటి సూచక క్రియ ఏమిటి? ఆన్సర్ నీళ్లను ద్రాక్షారసముగా మార్చుట. యోహాను సువార్త రెండో అధ్యాయం ఒకటి నుంచి పదకొండు వచనములు. ఫోర్త్ క్వశ్చన్, రాత్రి యేసు దగ్గరకు వచ్చినవాడు ఎవరు? ఆన్సర్ నికోదేము. యోహాను సువార్త మూడో అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఫిఫ్త్ క్వశ్చన్, ఖాళీ పూరించేము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, డాష్ నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆన్సర్ దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వచనము. సిక్స్త్ క్వశ్చన్, ఖాళీ పూర్తి చేయుము. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు డాష్. ఆన్సర్ ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. సెవెంత్ క్వశ్చన్, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని తన్ను గూర్చి తాను చెప్పుకున్నది ఎవరు? ఆన్సర్ బాప్తిసమిచ్చి యోహాను. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పయో వచనము. ఎయిత్ క్వశ్చన్, ముప్పది ఎనిమిది సంవత్సరాలుగా రోగగ్రస్తుడై పడి ఉన్న ఓ మనుష్యుని ప్రభువైన యేసు ఎక్కడ కలుసుకున్నాడు?
ఆన్సర్ బెతస్దా కోనేరు దగ్గర. యోహాను సువార్త ఐదో అధ్యాయము రెండు ఐదు వచనములు. నైన్త్ క్వశ్చన్, ఖాళీ పూర్తి చేయుము. నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమునూ ఆకలిగొనడు, ఎప్పుడునూ దప్పికగొనడు డాష్ అని యేసు తనను గూర్చి తాను చెప్పాడు. ఆన్సర్ జీవాహారము నేనే, నా యందు విశ్వాసముంచువాడు అని యేసు చెప్పారు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం. టెన్త్ క్వశ్చన్, ఖాళీ పూర్తి చేయుము. మరల యేసు నేను లోకమునకు డాష్, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక డాష్ కలిగియుండు అని వారితో చెప్పెను. ఆన్సర్ నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగియుండునని వారితో చెప్పెను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనము. లెవెన్త్ క్వశ్చన్, ఖాళీ పూర్తి చేయుము. నేను గొర్రెలకు డాష్ అని ప్రభువైన యేసు తనను గూర్చి తాను ప్రకటించుకున్నాడు. ఆన్సర్ గొర్రెలకు మంచి కాపరిని అని. యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండో వచనము. ట్వెల్త్ క్వశ్చన్, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని ఎవరిని గూర్చి యేసు చెప్పాడు? ఆన్సర్ బేతనివాడైన లాజరు గురించి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై మూడు నలభై నాలుగు వచనములు. థర్టీన్త్ క్వశ్చన్, అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము అని ఎవరు అడిగారు? ఆన్సర్ కొందరు గ్రీసు దేశస్థులు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనములు. ఫోర్టీన్త్ క్వశ్చన్, ప్రభువైన యేసు ఇచ్చిన కొత్త ఆజ్ఞ ఏమిటి? ఆన్సర్ మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు కొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యోహాను సువార్త పదమూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, తన శిలువపై నుండి ప్రభువైన యేసు ఓ శిష్యుడికి ఎవరిని అప్పగించాడు?
ఆన్సర్ తన తల్లిని అప్పగించాడు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.